రమణ భగవాను ఏం చదువుకోలేదు, అవునా? మూడో క్లాస్ చదువుకున్నాడు అంతే. అది పెద్ద చదువేం కాదు ఆ రోజుల్లో వాళ్ళ తమిళ లాంగ్వేజ్లో. కానీ ఆయన ఇంగ్లీష్ కూడా మాట్లాడేవాడు. ఎలా మాట్లాడాడు ఒకసారి ఆలోచించండి. అందుకే అంటారు, అనంతమైన శక్తి నీలో దాక్కుని ఉంది, దాన్ని వెలికి తీసే మార్గమే ధ్యానం. ఆయనకేమి రాదు భాషలో, మరి ఇంగ్లీష్ టక్టక్టగా మాట్లాడేవాడు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. పాల్ బ్రంటన్ పేరు విన్నారా మీరు? గిజా పిరమిడ్లో ఎవ్వరూ నైట్ ఉండరు. ఆయన ఒక నైట్ పడుకున్నాడు. ఏంటి పిరమిడ్ యొక్క అద్భుతం చూద్దాం అని అక్కడ బయట పిరమిడ్ ముందు వాళ్ళు సంతకం చేయించుకుంటారు. అంటే లోనకి వెళ్ళి చచ్చిపోతే ఆ గవర్నమెంట్ మీద ఆ దేశస్తులు కేసు వేయడానికి వీల్లేదు, అది వాళ్ళ ఇష్టం మీద వెళ్తున్నాం అనే సంతకం అక్కడ ఉంటుంది. అలా ఆయనకి Spirituality మీద చాలా ఆసక్తి అట. ఆసక్తి అయితే అలా ఆసక్తితో గిజా పిరమిడ్ విన్నాడు. విని గిజా పిరమిడ్లో ఒక రోజు గడపాలి, ఏం జరుగుతుందో చూడాలి అని కూర్చున్నాడు. బయట సంతకం పెట్టాడు, చచ్చిపోయినా పర్వాలేదని. లోనికి వెళ్ళాడు. అక్కడికి చెప్పారు, మీరు భయపడతారు వెళ్ళొద్దండి అని. ఆ లేదు లేదు నేను వెళ్తానని వెళ్ళి కింద చాంబర్లో కూర్చున్నాడు. కూర్చున్నాక అందరూ వెళ్ళిపోయారు, తలుపులు వేసేస్తారు కదా. మాస్టర్స్ వచ్చారు, హాస్టల్ మాస్టర్స్ వచ్చారు. ఎందుకు ఇక్కడ ఉన్నామంటే నాకు దీని గురించి తెలుసుకోవాలని ఉంది, ఇక్కడ ధ్యానం చేస్తే ఏమవుతుందని ఉంది అంటే, అయితే దీని రహస్యాలన్నీ కూడా నీకు మేము చూపిస్తాం, చూపించినప్పుడు మాతో పాటు ముందు వెళ్ళాలి, కానీ వెనక్కి తిరిగి ఏమవుతుందని చూడకూడదు, చూస్తే మేము ఇంకా చూపించమంటారు. ఈయన పాపం చాలాసేపు వెళుతున్నాడు ముందుకి. ఒక్కొక్క గదిలో బంగారు రాసులు కనిపిస్తున్నాయి, చాలా వింతలు కనిపిస్తున్నాయి గదులన్నీ చూశాడు. చూసాక ఇంకా ఒక్కసారి ఆత్రం ఆపుకోలేకపోయాడు. టక్మని వెనక్కి తిరిగి చూశాడు. నేను ముందుకెళ్ళాక గదే గోడ ఉందట అక్కడ, ఆ గోడే ఉంది. టపీమని కింగ్ చాంబరమే పడ్డాడు. ఇంకే మాస్టర్లు లేరు. అయ్యో ఒక్క క్షణం ఆత్రం ఆపుకోకపోతే దీని రహస్యాలన్నీ నేను తెలుసుకుంటాను కదా అనుకున్నాడు. ఏమైంది, ఆడికి అంతే యోగం ఉంది. ఎందుకు వెనక్కి తిరిగి వద్దంటే ఎరుకు లేకుండా ఏముందో చూద్దాం, ఆ మాస్టర్స్ ఏంటంటే పంపాడు. అలాంటి వ్యక్తికి ఇక్కడ ఆ రోజుల్లో రమణ భగవాన్ చాలా ఫేమస్ అయ్యాడు. ఆయన ఆత్మదర్శనం పొందాడు కదా. భారతదేశంలో యోగులు ఎక్కువ ఉంటారు కదా, ఒకసారి భారతదేశం వెళ్దాము అని ఆయన భారతదేశం వచ్చినప్పుడు తిరువన్నామలై వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ ఆయన రమణ భగవాన్ని ఎన్నో క్వశ్చన్లు అడగాలనుకుంటూ చాలా క్వశ్చన్ లిస్ట్ వేసుకొచ్చాడు. భగవాన్ దగ్గరికి తీసుకెళ్ళారు శిష్యులు. మిమ్మల్ని చాలా క్వశ్చన్లు అడగాలట. ఈయనంటే క్వశ్చన్ల తర్వాత అడుగుతూ కానీ ఒక అరగంట కూర్చో ధ్యానంలో, తర్వాత నీ క్వశ్చన్లన్నిటికీ నేను ఆన్సర్ చెప్తాను. ఈ డిస్కషన్ అంతా ఇంగ్లీష్లోనే జరుగుతుంది. బ్లంటన్కి తెలుగు రాదు, మరి రమణ భగవాన్ తమిళ అయినా ఆయనతో ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడుతున్నాడు? మాట్లాడాడు, ధ్యానంలో కూర్చోబెట్టాడు. అరగంట అయ్యింది, లేచి కామ్గా వెళ్ళిపోయాడు. కానీ ఒక్క క్వశ్చన్ అడగలేదట. ఎందుకు అడగలేదు? రమణ భగవాన్ మనలాంటి శిష్యులు ఉంటారు కదా, ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం ఉంటే డౌట్ రాదు. మరి ఇంకా ఆత్మ మీద అవగాహన లేకపోతే దిక్కుమాలి అన్ని డౌటే మనోస్థితిలో ఉంటే. అప్పుడు శిష్యులు భగవాన్ని అడిగారట, అదేంటండి ఎన్నో క్వశ్చన్లను వచ్చాడు, ఒక్కటి కూడా అడగట్లేదు. అడగడానికి ఏముంది, విశ్వమంతా ఆత్మమయం, తాను ఆత్మస్వరూపుడే. ఇప్పుడు ఈ గదిలో ఏముందో మనకు తెలియదా? అలాగే సృష్టిలో ఏముందో వాళ్ళ ఆత్మకు తెలుసు. వాడికి ఆత్మ నుంచే వచ్చేసాయి సంకేతాలన్నీ, ఇంకా ఆయనలో క్వశ్చన్సే లేవు. అందుకే ఆయన వెళ్ళిపోయాడు. అంటే సరి అయిన ధ్యానం చేస్తే మన మనసు, ఆ మనసే మనకి ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం కలగకపోవడానికి కారణం అని తెలుసుకున్నప్పుడు, ఆ గురువు సమక్షంలో కూర్చున్నప్పుడు మనసు శూన్యమై, మనసు లేని మనసులో ఉన్న డౌట్స్ అన్నీ పక్కకి వెళ్ళిపోయి ఆత్మ నుంచి ప్రజ్ఞ బయటకు వచ్చి ఆయన క్వశ్చన్ సమాధానాలు అన్నీ దొరికాయి. పాల్ బ్రంటన్ పుస్తకం దొరికితే చదవండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతో మందిని కలిసాడు ఆయన యోగుల్ని. చాలా అద్భుతమైన మేధావి ఆయన. ఇప్పటి వరకు గిజా పిరమిడ్లో ఎవ్వరూ పడుకోలేదు, ఆయన ఒక్కరే పడుకున్నారు. అలా మరి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిందేంటి, ఏమీ చదువుకోలేని రమణ భగవాను ఇంగ్లీష్ ఎంత అనర్గళంగా మాట్లాడాడంటే ఏమైనా రాత్రి ట్యూషన్ నేర్చుకున్నాడా? సృష్టి అంతా ఆత్మమయమైనప్పుడు మనము కూడా ఆత్మస్వరూపులం అన్నప్పుడు ఆత్మలోంచే వస్తాయి అన్నీ. గురువులు ఏం చెప్తారు అంటే, మీ ఆత్మ నుంచి ఆ ప్రజ్ఞ అందుకోవడానికి ప్రయత్నించడానికి మనసే అడ్డు కాబట్టి ఈ సాధనంతా మనసును ప్యూరిఫై చేయడానికి.
వదిలి వెళ్ళే కోరికలు కాదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఆ స్థానం తెలుసుకోవడానికి ధ్యానం. నీ నివాసం సత్యలోకం, కానీ భూమి మీద నేర్చుకోవడానికి వచ్చావు, నేర్చుకోవాలి. నేను అక్కడ వాడిని అని ఇప్పటికి అర్థమైంది మనకి. పూర్ణాత్మ నుంచి సత్యలోకంలోంచి కిందకు వచ్చాం. వెళ్ళడానికి ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం అయింది సాధనే అని మనకు అర్థం కావాలి.